Urkonda మండల పరిధిలోని రామరెడ్డిపల్లి, ముచ్చర్లపల్లి, ఊర్కొండ మండల కేంద్రాన్ని నిన్న మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ సందర్శించడం జరిగింది, పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా రామరెడ్డిపల్లి గ్రామంలో అండర్ డ్రైనేజ్ నిర్మాణం ఏర్పాటు చేసేందుకు భూమి పూజ నిర్వహించడం జరిగింది డీకే అరుణ. ఈ కార్యక్రమానికి ముచ్చర్ల జనార్దన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నేత ముచ్చర్ల జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. డీకే అరుణ మండల వ్యాప్తంగా పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఊర్కొండ మండల కేంద్రంలోని ఊర్కొండ స్టేజ్ వద్ద, అంటే మహబూబ్ నగర్ కల్వకుర్తి ప్రధాన రహదారి పైన బీజేపీ పార్టీకి సంబంధించిన మండల శాఖను అంటే కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముచ్చర్లపల్లి గ్రామంలో ప్రత్యేకంగా ఆలయం ముందు చెట్ల నాటుడు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డీకే అరుణ అనేక అంశాల గురించి మాట్లాడడం జరిగింది. ముచ్చర్ల జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో జడ్చర్ల నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీ అద్భుతంగా పటిష్ట కావడం జరుగుతుంది. ఈ క్రమంలో ముచ్చర్ల జనార్దన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా బీజేపీ పార్టీలో ముచ్చర్ల జనార్దన్ రెడ్డి ఖచ్చితంగా ఆయనకి భవిష్యత్తు ఉందని కోణంలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ముచ్చర్ల జనార్దన్ రెడ్డి అనుచరులు సైతం ప్రత్యేకంగా డీకే అరుణ దగ్గర ప్రస్తావించడం జరిగింది. ఎంజేఆర్ యొక్క భవితవ్యాన్ని ఖచ్చితంగా మీరు చూసుకోవాలంటే నేను ఎంజేఆర్ ముచ్చర్ల జనార్దన్ రెడ్డి భవిష్యత్ అంటే రాజకీయ భవిష్యత్తు గురించి నేను చూసుకుంటా, అది మీరు వదిలేయండి. స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ సర్పంచులుగా అదేవిధంగా ఎంపీపీలుగా గెలిచేందుకు మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా బీజేపీని క్షేత్రస్థాయిలో పటిష్టంగా ఉంచేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృతనిశ్చయంతో పనిచేయాలనే కోణంలో డీకే అరుణ పేర్కొనడం జరిగింది. ఈ క్రమంలోనే నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రజల్లోకి వెళ్ళి ఖచ్చితంగా ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అది రేషన్ దుకాణాలు ఇచ్చే బియ్యం కావచ్చు, లేదంటే ఈజీఎస్ పనులు కావచ్చు, లేదంటే గ్రామాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు స్ట్రీట్ లైట్ల నుంచి మొదలు పెడితే శ్మశాన వాటికలు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నరేంద్ర మోడీ అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల ఇంట్ల వద్దకు వెళ్ళి నరేంద్ర మోడీ అభివృద్ధి చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి ఖచ్చితంగా ప్రజలకు అవగాహన కల్పించాలంటూ డీకే అరుణ బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా రామరెడ్డిపల్లి గ్రామంలో అండర్ డ్రైనేజ్ ఏర్పాటు చేయడం తనకు సంతోషంగా ఉందని, పార్లమెంట్ పరిధిలో అనేక మండలాలు ఉన్న క్రమంలో ఈ మండలాలన్నీ గ్రామాలు తిరిగేందుకు తనకు ఏడాది కాలం పట్టే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఊరుకొండ మండలం పైన తనకు ప్రత్యేక అభిమానం ఉందని, ఖచ్చితంగా మండల అభివృద్ధి కోసం కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. ఎంజీఆర్ కు ఖచ్చితంగా బీజేపీ పార్టీలో రాజకీయంగా అద్భుతమైన భవిష్యత్తు ఉంది అనే కోణంలో ఎంజీఆర్ యొక్క భవిష్యత్ నా ఖచ్చితంగా నేను చూసుకుంటానని కోణంలో ఎంజీఆర్ అభిమానులకు చెప్పడం జరిగింది డీకే అరుణ. ఈ క్రమంలో ఊరుకొండ మండల వ్యాప్తంగా బీజేపీని మరింత పటిష్టం చేసేందుకు కృతనిశ్చయంతో పనిచేయనున్నట్లు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పేర్కొనడం జరిగింది. ఇక జిల్లాకు సంబంధించిన వార్తలు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి కోచింగ్ కబడ్డీ కోచింగ్ కు ఎంపికైనటువంటి విద్యార్థిని నందిని ఈ సందర్భంగా డీకే అరుణ ప్రత్యేకంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని పదర మండల కేంద్రానికి సంబంధించినటువంటి నందిని మన్ననూరు పాఠశాలలో చదువుతూ అద్భుతంగా ముచ్చర్ల జనార్దన్ రెడ్డి సహాయ సహకారాలతో ఈరోజు జాతీయ కోచింగ్ కు ఎంపిక కావడం అనేది నిజంగా ఈ ప్రాంతానికి అంటే పాలమూరు జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం అంటూ పేర్కొనడం జరిగింది. ఇటు రాజకీయాల్లో అటు క్రీడాకారులను ప్రోత్సహించేందుకు, గ్రామీణ క్రీడలను ప్రోత్సహించేందుకు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి చేస్తున్నటువంటి కృషి అద్భుతం అంటూ డీకే అరుణ కొనియాడడం జరిగింది. డీకే అరుణ కొనియాడిన క్రమంలో ఆ ప్రాంతంలో అంటే బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చప్పట్లతో ఎంజీఆర్ కు స్వాగతం పలకడం జరిగింది. హర్షధ్వానాలతో ఆయనకి అభినందనలు తెలపడం జరిగింది.